నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఆదివారం రాత్రి క్రైస్తవ సోదరులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. కావలి ఐకాన్ సెంటర్ నుండి గాంధీ సెంటర్ వరకు, తిరిగి బ్రిడ్జి సెంటర్ వరకు ర్యాలీ చేశారు. రాజమండ్రి వెళుతూ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో మానవహారం చేపట్టారు. ఆయన మృతి పట్ల న్యాయ విచారణ జరగాలని న్యాయవాది పాస్టర్ శివప్రసాద్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ సభ్యులు యేసుబాబు, పాడేటి థామస్, విన్సెంటు, ఇర్మియా ప్రభాకర్ తదితరులు ఉన్నారు.
క్రిందట ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చావు. ఇదిగో ప్రభా, దేవుని ప్రేమను ప్రకటించావు, మా కొరకు రక్తం కార్చావు, శత్రువులను ప్రేమించమన్నావు. సిలువలో వేలాడుతూ తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించమని చెప్పిన గొప్ప తండ్రి తండ్రి, ఇదిగో శత్రువులను ప్రేమించమని చెప్పిన దేవా మీకు ఎంతో వందనాలు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన దేవా మీకు ఎంతో వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా కొరకు ప్రాణం పెట్టారు, మా కొరకు రక్తం కార్చారు, సిలువలో వేలాడారు తండ్రి, మా కొరకు ప్రాణం త్యాగం చేశారు తండ్రి. ఇదిగో ప్రభా, మమ్మల్ని ఎవరిని కొట్టమని చెప్పలేదు, తిట్టమని చెప్పలేదు, చంపమని చెప్పలేదు, సహాయం చేయమని చెప్పావయ్యా. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా మా సహోదరుడు, ఇదిగో ప్రభా మా సహోదరుడు పగడాల ప్రవీణ్ గారు.
ఆదివారం రోజు గత వారంలో క్రైస్తవుల పట్ల జరిగిన అన్యాయమైన దుర్ఘటన సంఘటన గురించి కావలి పట్టణ వాసులందరూ, క్రైస్తవ సమాజం అంతా, క్రైస్తవులమంతా ఐకమత్యంగా ఉన్నామని తెలియజేయటకు ఈరోజు క్రైస్తవుల్లో ఆనిముత్యం వేదాంత ధోరణిలో క్రైస్తవత్వాన్ని తెలియజేస్తూ, క్రైస్తవులంటే శాంతియుతులు, క్రైస్తవులు అంటే మతం మారడం కాదు మనసు మార్చుకోవడం అని, మనసు మారిన క్రైస్తవుడికి పరలోక రాజ్యం ఉంటుందని అనేక చోట్ల డిబేట్లు చేసి అనేక మంది దగ్గర మంచి ఆనిముత్యమైన మాటల ద్వారా క్రైస్తవ గ్రంథాన్ని, పరిశుద్ధ లేఖనాన్ని, బైబిల్లోని అంశాల ద్వారా ప్రజల్లోకి అందరినీ మార్పు చెందడానికి ప్రయత్నం చేస్తున్న శ్రీ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఈ నెల 24వ తారీఖున అర్ధరాత్రి 11:30 సమయంలో దిక్కులేని శవంగా రోడ్డు ప్రక్కన పడి ఉండడం చూసిన తర్వాత క్రైస్తవ్యమంతా ఆశ్చర్యానికి లోనైంది. అక్కడున్న పరిస్థితుల ప్రభావం చూసినట్లయితే, అక్కడున్న పరిస్థితులు చూసినట్లయితే, ఆనవాళ్ళను చూసినట్లయితే, ఆయన చేసిన ప్రయాణాన్ని బట్టి, తీసిన ఫుటేజీలను బట్టి అయితే ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసి తీసుకొచ్చి అక్కడ వేసినట్లుగా అందరూ భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ క్రైస్తవంలో కక్షకు కక్ష కట్టడం క్రైస్తవుని యొక్క పద్ధతి కాదు. ప్రభువు యేసుక్రీస్తు వారే శిలువ మరణాన్ని పొందబోతున్న మరుక్షణంలోనే వీరేం చేస్తున్నారో క్షమించమని, తనను సిలువ వేసిన వారిని క్షమించిన తండ్రి బిడ్డలు మేమందరం. అటువంటి పరిస్థితుల్లో ప్రవీణ్ కుమార్ కుటుంబం తరపున కూడా ఆయనకు అన్యాయం జరిగినా, ఆయన ఎటువంటి బాధలో మరణించినా ఆయన రక్తం ఈరోజు దేవుడితో మాట్లాడుతుంది. ఆయన జరిగిన అన్యాయాన్ని బట్టి ఈ రోజు క్రైస్తవ లోకమంతా కళ్ళు తెరుచుకొని మన రాబోయే రోజుల్లో క్రైస్తవం అంటే మనసు మార్చే విధానంలో శాంతియుతంగా మేము చెప్పేవాళ్ళమే కానీ హింసకు ప్రలోభించే వాళ్ళం కాదని తెలియజేయటకు ఆ కుటుంబానికి జరిగిన అన్యాయం మరి ఏ కుటుంబానికి జరగకూడదని ఆయన యొక్క మరణంలో ఉన్న అనుమానాలు గవర్నమెంట్ వారు మంచి బుద్ధితో, మంచి జ్ఞానముతో, దేవుడిచ్చిన శక్తితో ఇచ్చిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కూడా మాకు న్యాయం చేస్తారని, ఆయన కుటుంబం పట్ల అనుమానితంగా ఉన్న మరణం అందరికీ సంభవిస్తుంది. ఆ మరణం గురించి కాదు, అన్యాయమైన మరణం. అటువంటి మరణం సంభవించినప్పుడు అందరూ కలిసి ఏకకట్టుగా ఉండడం చాలా అవసరం. కాబట్టి ఈ రోజు కావలి క్రైస్తవులకు పుట్టినిల్లు కావలి. ఈ రోజు క్రైస్తవులందరూ కలిసి ఆయన జరిగిన అన్యాయం పట్ల ఈ శాంతియుత ర్యాలీ చేస్తూ, రాబోయే రోజుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్లో అది హత్యగా తేలితే ఎటువంటి వారి నాయకులైనా కానీ వారికి చట్టపరంగా శిక్ష పడేలాగా సహాయం చేయమని గవర్నమెంట్ వారిని అభ్యర్థిస్తూ ఈ ర్యాలీ చేస్తున్నాం. జై యేసురాజుకి.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.